Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం పద్దెనిమిదో అధ్యాయం ఏడు నుండి పది వచనములు. అప్పుడు భూమి కంపించి అదిరెను, పర్వతముల పునాదులు వణికెను. ఆయన కోపింపగా అవి కంపించెను. ఆయన నాసికా రంధ్రముల నుండి పొగపుట్టెను. ఆయన నోటి నుండి అగ్ని వచ్చి దహించెను. నిప్పు కణములు రాజపెట్టెను. మేఘములను వంచి ఆయన వచ్చెను. ఆయన పాదముల కింద గాఢాంధకారం కమ్మియుండెను. కెరూబు మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను. గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఒకటి నుండి ఆరు వచనం వరకు దావీదు దేవునికి చేసిన ప్రార్థన చూశాం. ఏడో వచనం నుండి పంతొమ్మిదో వచనం వరకు దేవుడు ఏ రీతిగా దావీదు ప్రార్థనలకు జవాబిచ్చాడో చూస్తాం. విశ్వాసులు చేసిన ప్రార్థన విన్న దేవుడు మౌనంగా ఉండలేడు. ఆయన కోపానికి ఎవరు తాళగలరు? సౌలుతో కోపంతో ప్రభు భారీ భూకంపంలా దావీదుకు రక్షణగా వచ్చాడు. ఒక బలమైన ప్రకంపనలు భూమిని ఛిద్రం చేసి హింసాత్మకంగా కదిలించినట్లే దేవుని ఉగ్రత సౌలును మరియు దావీదు యొక్క ఇతర శత్రువును లక్ష్యంగా చేసుకుంది. అగ్ని పర్వత కార్యకలాపాలు తరచుగా భూకంపాలకు అనుసంధానించబడి ఉంటాయి. మరియు ఇక్కడ దావీదు స్ఫోటనం చెందుతున్న అగ్ని పర్వతానికి సంబంధించిన దృశ్యాలను సూచించాడు. దావీదు దృశ్యాన్ని దేవుని నాసికా రంధ్రాల నుండి పొగలు పైకి లేస్తున్నట్లు, ఆయన నోటి నుండి సర్వత్రా మంటలు వెలువడుతున్నట్లు కవితాత్మకంగా వివరించాడు. నిప్పు కణములు బహుశా లావా యొక్క వివరణ. విస్ఫోటనం చెందుతున్న అగ్నిపర్వతం యొక్క లావా ప్రవాహం దాని మార్గంలో ఉన్న ప్రతి దాని నాశనం చేసినట్లే ప్రభు యొక్క ఉగ్రత, కోపం దుష్టులను చుట్టుముట్టింది మరియు నాశనం చేస్తుంది. దేవుడు ఒక మేఘమును వంచి పరలోకం నుండి దిగి వస్తున్నట్టు దావీదు రాశాడు. ఆకాశం భూమిపైకి పడిపోతుందని, దానిని గాఢాంధకారంలో ముంచెత్తుతుందని రాశాడు. సంఘం భూమి నుండి పైకెత్తబడిన తర్వాత వచ్చే ఏడు సంవత్సరాల కాలపు శ్రమలో దుష్టులకు తీర్పు తీర్చినప్పుడు భూమిపై దట్టమైన చీకటి కమ్ముకుంటుంది. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనం, ఆ దినం అంధకారంగా ఉండును, మహాంధకారం కమ్మును, మేఘములను గాఢాంధకారమును ఆ దినమున కమ్మును అని వివరిస్తుంది. ఐదవ గిన్నె తీర్పు సమయంలో మృగం యొక్క రాజ్యము చీకటిలో మునిగిపోతుందని మరియు ప్రజలు వేదనతో తమ నాలుకలను కొరుకుతారని ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయం పదో వచనం ప్రవచిస్తుంది. ఈ వచనంలో సంఘటనలు కనీసం పాక్షికంగా అక్షరార్థమైనవి అయితే దేవుడు మేఘంలా దిగివచ్చాడని దావీదు వర్ణించడం అలంకారికమైనది. అయినప్పటికీ రెండు వర్ణనలు దేవుని ఉగ్ర తీర్పు యొక్క భయానక వృత్తాంతాన్ని సూచిస్తున్నాయి. పదో వచనంలో దావీదు శత్రు నుండి అతన్ని రక్షించడానికి వేగంగా ప్రభు తనను రక్షించడానికి వస్తున్నట్లు, అలాగే కెరూబు మీద మరియు గాలి రెక్కల మీద స్వారీ చేస్తున్నట్లు రాశాడు. ఈ వర్ణన దేవుని శత్రు సైన్యముతో ఈ వర్ణన ఈ వర్ణన దేవుణ్ణి శత్రు సైన్యంతో యుద్ధాన్ని చేయడానికి రథంలో వేగంగా దూసుకుపోతున్న యోధునిగా సూచిస్తుంది.
యెహెజ్కేలు గ్రంథం పదో అధ్యాయం ఎనిమిది నుండి పద్నాలుగు వచనములు కెరూబులకు మానవ చేతులు, రెక్కలు మరియు నాలుగు ముఖాల వంటి చేతులు ఉన్నాయని వివరిస్తుంది. పదిహేను వచనమైతే వాటిని జీవులు అని పిలుస్తుంది. వీటిని అపోస్తుడైన యోహాను దేవుని సింహాసనం చుట్టూ చూసినప్పుడు అవి భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండు సర్వాధికారి దేవుడునకు ప్రభు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుని మానక రాత్రింబగులు చెబుతున్నట్లు ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయం ఎనిమిదో వచనంలో తెలియజేశాడు. రెండు బంగారు కెరూబులు నిబంధన మందసంపై అమర్చబడి వారి ముఖాలు కరుణాపీఠం వైపు చూస్తున్నాయి మరియు వాటి రెక్కలు దాని పైభాగంలో విస్తరించి ఉన్నాయని నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయం పదిహేడు నుండి ఇరవై రెండు వచనంలో చూడగలం. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం వారిని మహిమగల కెరీబులని సూచిస్తుంది. దేవుడు వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అవును ప్రభా తండ్రినైనా దావీదును తండ్రినైనా రక్షించటానికి నువ్వు ఏ రీతిగా వచ్చావో తండ్రి వర్ణిస్తూ దావీదు చేసినటువంటి ఈ కీర్తనను అయ్యా మేము ధ్యానించుకోవడానికి ఇచ్చిన కృపకై నీకు వందనాలు. అవును ప్రభా తండ్రినైనా తండ్రి, నీ ఉగ్రత ముందు నీ కోపం ముందు ఎవరు నిలబడగలరు ప్రభా? తండ్రి, మా మీదకి వచ్చే ఏ శత్రువు కూడా నిలబడలేరు. సాతాను శక్తులు, సాతాను బాణాలు అయా తండ్రి ఎన్ని వేసినా తండ్రి అవి మా ముందు నిలబడలేవు. ఎందుకంటే నువ్వు మా పక్షాన ఉండగా మాకు భయం దేనికి తండ్రి? నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. తండ్రి వాక్యం ద్వారా ప్రభా తండ్రి మాలో ధైర్యాన్ని నింపుతున్నందు బట్టి నీకు స్తోత్రాలు. దేవా, శత్రువు ఎంత బలవంతుడైనా మేము భయపడవలసిన అవసరం లేదు అని అయ్యా తండ్రి మీరు తండ్రి నాయన బలపరుచిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రం. దావీదు జీవితంలో ప్రభ ఏ రీతిగా తండ్రి దావీదును కాపాడుతూ వచ్చావో మమ్మల్ని కూడా ప్రభా రీతిగా కాపాడుతూ వస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. ఎందుకంటే మా చుట్టూనైనా వాయుమండల అధిపతులు, దురాత్మ శక్తులు అయా తండ్రి ఉండి మమ్మలను తండ్రి తండ్రి అవిశ్వాసంలో పడగొట్టి చీకటిలో త్రోయాలని చూస్తుండగా అనునిత్యం ప్రభా తండ్రినైనా మమ్మల్ని కాపాడుతూ వస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. నీ ఆత్మ సహాయాన్ని మాకు దయచేస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. వందనాలు ప్రభా. నైనా ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు వారి జీవితాల్లో కూడా ఈ సమస్యలే కష్టాలుంటే తండ్రి వాటన్నిటి నుంచి విడిపిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. వారికి అండగా ధైర్యంగా నువ్వు ఉంటున్నందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఇచ్చిన ధైర్యాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్న విడిపించండి తండ్రి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. అయ్యా తండ్రినైనా ఆత్మహత్యలు చేసుకోవాలన్న ప్రేరేపణ నుంచి విడిపించండి తండ్రినైనా. దొంగతనం, వ్యభిచారం, మోసాలు ఇలా రకరకాల పాపంలో మునిగిపోతున్న ప్రజలను కాపాడు విడిపించమని అడుగుచున్నాం తండ్రి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అప్పులనే ఊబిలో ఇరుక్కుపోయినటువంటి వారిని అప్పుల సమస్యల నుంచి విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి.
అలాగే ప్రభా తండ్రి, అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న జ్ఞాపకం చేసుకోండి. జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం. విడిపించండి నైనా, నీకు వందనాలు స్తోత్రం. నీ కృప లేకపోతే మేము బ్రతకలేం, జీవించలేం నైనా. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. మా దేవా, మా రక్షక, మా విమోచక, మా ప్రాణప్రియుడా నైనా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రి నైనా ఈ దినం ప్రభా నువ్విచ్చిన వాక్యాలన్నిటిని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా తండ్రి ఎలక్షన్స్ జరుగునై ఉంటుండగా తండ్రి మా కొరకునైనా ప్రధానమంత్రులు, అధికారులు ఎవరు ఉండాలో నీ చిత్తంలో ఉన్న వారిని ప్రభా దయచేయమని అడుగుచున్నాము తండ్రి. దేవానికి వందనాలు స్తోత్రములు. న్యాయబద్ధంగా ప్రభా తండ్రి ప్రజలు తండ్రి నా చక్కని తీర్పు ఇచ్చులాగున వారి జ్ఞానము దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అలాగే ప్రభా తన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించి కాచి కాపాడమని అడుగుచున్నాం. అలాగే తండ్రినైనా ఇదిగో జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.